ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయము గత వారాల్లో ధ్యానించుకున్నాం. ఈరోజు ఎజ్రా రెండవ అధ్యాయాన్ని ధ్యానించుకుందాం. ఎజ్రా అనగా సహాయము, నరుల సహాయం వ్యర్థమని, రాజుల సహాయం సైతము వ్యర్థమని మనం లేఖనాల్లో నేర్చుకుంటూ వస్తున్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుని యందు మనం విశ్వాసం కలిగి విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి. ఎప్పుడు చేయాలి అంటే మనకి సహాయం కావలసినప్పుడల్లా కూడా ప్రార్థన చేయాలి. అనుదినము కూడా దేవుని సహాయము మనకి ఎంతైనా అవసరం ఈ లోకంలో. ఎందుకంటే మనం భౌతిక జీవితం జీవించడానికి కానీ, ఆత్మీయ జీవితం జీవించడానికి కానీ, దేవుడు మనకిచ్చిన సేవను జరిగించడానికి కానీ, ప్రతి దాంట్లో కూడా దేవుని యొక్క సహాయము ఎంతైనా మనకి అవసరంగా ఉంటుంది. కాబట్టి అందుకనే ప్రార్థన అనేది ఉందన్నమాట. ప్రార్థన ఎప్పుడు ఆరంభమైందంటే చూడండి, 4వ అధ్యాయము ఆదికాండము 4వ అధ్యాయం 24వ వచనం చదవండి, 25వ వచనం చదవండి.
మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను. అతనికి ఎనోషు అను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది.
ఎవరు? మరి హేబెలు స్థానంలో దేవుడు ఆత్మీయ సంతానాన్ని, భక్తి పరుణ్ణి షేతుని ఇచ్చాడు. షేతుకి ఎవరినిచ్చాడు?
ఎనోషు
ఎనోషు. షేతు కుమారుడు ఎనోషుని ఇచ్చాడు. అప్పుడు ఏమైందంటే
ప్రార్థన చేయడం ఆరంభమైనది.
ప్రార్థన యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైంది. ఎందుకు ప్రార్థన చేయటం ఆరంభమైంది అంటే, ఈ లోకంలో భక్తిహీనులు భక్తి పరుల్ని, శరీర సంబంధులు ఆత్మానుసారుల్ని, ఆత్మ సంబంధుల్ని హింసిస్తున్నారు. కయీను భక్తిహీనుడైండి భక్తిపరుడైన తన సొంత తమ్ముడు, తోడబుట్టిన తమ్ముడిని, రక్త సంబంధిని కనికరం లేకుండా ఈర్ష్యతో, కపటముతో, కపట ప్రేమతో తాను చంపేశాడు. మాయ మాటలు చెప్పి పొలంలోకి తీసుకెళ్ళి బండతో ముత్తి చంపేసినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి అలాగా ఆత్మీయ జీవితాన్ని పోటీతో కానీ కక్షతో కానీ మనం పొందలేం. ఎప్పుడు కూడా క్రీస్తునందు మనం విశ్వాసం ఉంచిన వారమై, పాపక్షమాపణ పొందిన వారమై ఆత్మఫలం మనం కలిగి ఉండాలి. శరీర క్రియలన్నింటినీ చంపుకోవాలి. ఆత్మ చేత శరీర క్రియల్ని చంపుకోవాలి. శరీరంలో కోపం ఉంటుంది, శరీరంలో స్వార్థం ఉంటుంది, శరీరంలో ఈర్ష్య ఉంటుంది, శరీరంలో కపటం ఉంటుంది. ఇవన్నీ కూడా మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తాయి అన్నమాట. చూడండి, కొంతవరకు విశ్వాసులకే ఈ మాటలు రాశాడు.
మొదటి పేతురు 2వ అధ్యాయం మొదటి వచనం చదవండి. ఎవరైనా తీసి చదవండి అమ్మా స్పష్టంగా. చదువు వాళ్ళు మౌనంగా ఉన్నారు.
ప్రభువు దయాళుడని మీరు రుచి చూచిన యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన దుష్టత్వమును,
ఏదంటే సమస్తమైన దుష్టత్వము క్రీస్తు యేసునందున్న వారు దుష్టత్వాన్ని విడిచిపెట్టారు. దుష్టత్వం అంటే దుష్టుడి నుండి వచ్చింది, దుష్టుడైన సాతాను నుండి వచ్చింది. సాతానుడు ఈ లోకంలో దుష్టత్వాన్ని తీసుకొచ్చాడు. దేవునికి విరోధమైనవన్నీ కూడా ఈ లోకంలో పెట్టాడు. సో ఈ విగ్రహారాధన కావచ్చు, లేకపోతే తప్పుడు పనులు కావచ్చు, ఇవన్నీ కూడా వచ్చినాయి అన్నమాట. సో అబద్ధాలు కావచ్చు, ఇవన్నీ. సో సాతాను ద్వారా వచ్చినవన్నీ కూడా మనం దాన్ని విసర్జించాలి. దుష్టత్వమును,
సమస్తమైన కపటమును,
కపటము, కపట ప్రేమ, ప్రేమ ఉన్నట్టుగానే చూపిస్తాం. యూదా ఇస్కరియోతు యేసు ప్రభువుని అప్పగించడానికి వచ్చి ముద్దు పెట్టుకున్నాడు. ముద్దు అంటే ప్రేమతో పెట్టుకోవాలి, పవిత్రతతో పెట్టుకోవాలి. అందుకనే పౌలు అంటాడు విశ్వాసులతో, కొరింథీయులతో పవిత్రమైన ముద్దు పెట్టుకుని సమాధానంగా ఉండండి అని చెప్తాడు. కపట ప్రేమలు వద్దని చెప్తాడు అన్నమాట. కాబట్టి అలాగా కపట ప్రేమ చూపించాడు, ముద్దు పెట్టుకుని. అందుకనే ముద్దు పెట్టే వాళ్ళందరినీ నమ్మొద్దు. వారి చేతల్లో ప్రేమ చూపిస్తున్నారా లేదా, యథార్థత ఉందా లేదా చూసుకోవాలి. అంత మాత్రమే కాకుండా మనం కూడా కపట స్వభావము, కపట ప్రేమ, కపట విధేయత లేని వారుగా ఉండాలి. రెండోది, మూడోది త్వరగా.
వేషధారణను,
రెండోది ఏంటంటే మూడోది వేషధారణ. సో వేషధారణ అంటే అర్థం ఏంటంటే సాతాను కూడా వెలుగుదూత వేషం వేసుకుంటుందంట. అలాగే భక్తులు కూడా భక్తి వేషాలు వేసుకుంటారు. లోపల శక్తి లేదు కాబట్టి వేస్తారు. కొంతమంది సంఘంలో కూడా జొరబడతారంట. ఏది భక్తులు అన్నట్టుగా వచ్చి బలహీనుల్ని మోసగిస్తూ ఉంటారు. తర్వాత తప్పుడు బోధలు కూడా బోధించి పక్కకు తీసుకెళ్ళి చెప్తూ ఉంటారు. అందుకనే మేము మిమ్మల్ని ఏం నేర్చుకుంటున్నారు, ఎవరు దర్శిస్తున్నారు, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. కనుక అలా లేకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. సంఘం ద్వారా నేర్చుకోవాలి. సంఘం ద్వారా దేవుడు మనకి కావలసినవన్నీ తన ఆత్మ ద్వారా నేర్పిస్తున్నాడు. ఇవి నేర్చుకుని పాటిస్తే చాలు. ఇటు అటు మనం వెళ్ళవలసిన పని లేదు. లేకపోతే ఏ బుక్కులు ఆ బుక్కులు కూడా అవసరం లేదు. ఇది చదువు టైం ఉన్నప్పుడల్లా బైబిల్ చదువుకోవటం చాలా మంచిది. బైబిల్ చదివినప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసినప్పుడు మనం దేవునితో మాట్లాడుతున్నాం. మనకు కావలసినవన్నీ కూడా ఆత్మీయ జీవితం కొరకు, భౌతిక జీవితంలో సహాయం కొరకు ప్రార్థన చేస్తాం. అలాగా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకించి దైవ చిత్తానుసారంగా జవాబిస్తూ ఉంటాడు. అయితే మన వాక్యం చదివినప్పుడు తన చిత్తాన్ని బయలుపరుస్తూ ఉంటాడు. ఏం చేయాలి, ఏం చేయకూడదు దేవుని దృష్టిలో అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తూ ఉంటాడు. తర్వాత అసూయ అనేది ఉండదు.
అసూయను,
సో ఈ కయ్యానికి అసూయ వచ్చింది. ఎప్పుడైతే దేవుడు దాన్ని లక్ష్య పెట్టాడో, అంగీకరించాడో, అప్పుడు వెంటనే ఈయనకి కోపం వచ్చింది. ముఖాన్ని చిన్నపుచ్చుకున్నాడు. పుచ్చుకుని అసూయత ఏం చేశాడంటే తమ్ముడిని సంహరించాడు. సంహరించిన దైవ భక్తులు, దైవజనులు ఎప్పుడు కూడా విశ్వాసం కలిగిన వారి నీతివంతుడికి మరణం లేదు. భౌతికంగా మరణించిన ఆత్మలో ప్రభు దగ్గరే ఉన్నాడు. అయితే కయ్యూనికి అటువంటి ఆధిక్యత లేదు. కాబట్టి అసూయ మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తుంది. అది నరహత్యతో సమానం అన్నమాట. అది తిరిగి ఎక్కడికి తీసుకెళ్తుందంటే నరహత్యలు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక, పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకండి అంటాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 30వ వచనం చదువు.
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి.
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి.
విమోచన దినం వరకు ఆయన యందు మీరు
విమోచన దినం వరకు కూడా మీరు ఆయన చేత ముద్రింపబడి ఉన్నారు, పరిశుద్ధాత్మ చేత.
సమస్తమైన ద్వేషము,
కాబట్టి ఎలాగ మనం దుఃఖపరుస్తామంటే సమస్తమైన ద్వేషం అంటే ఒకరినొకరు ద్వేషించినప్పుడు, లేక దేవుని ద్వేషించినప్పుడు, దేవుని వాక్యాన్ని ద్వేషించినప్పుడు, ద్వేషం ఏ కోణాన్నైనా ఏ రకంగా వచ్చినప్పటికీ కూడా అది మనలో పరిశుద్ధుల్లో విశ్వాసుల్లో అది మనల్ని అపవిత్రపరిచేదిగా, రెండవది పరిశుద్ధాత్మ దుఃఖపెట్టేదిగా ఉంటుంది. తర్వాత కోపము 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 పరిశుద్ధమైన కోపము, అపవిత్రమైన కోపం రెండు ఉంటాయి.
కోపము,
పాపం చేసే కోపము సరిదిద్దటానికి మనం ఇతరుల్ని హెచ్చరించే కోపం. యేసు ప్రభు కూడా చూపించాడు, మోషే కూడా చూపించాడు. అయితే మోషేకి ఆఖరిలో పాపంతో కూడిన కోపం వచ్చింది. ఆ బండని మాట్లాడు బండతో అంటే ఈయన 2 మార్లు కొట్టాడు. తర్వాత ఇశ్రాయేల్ అందరి విషయంలో విసిగిపోయి, ద్రోహులారా మీకు నీళ్లు తెప్పించాలా నేనంటాడు. ఆయన కాదు కదా దేవుడు ఇచ్చేది. అలాగా తప్పు చేశాడు. ఆ కోపంలో పాపం ఉంది కాబట్టి తాను మరణించవలసి వచ్చింది. ఆ తర్వాత ఆ కనానికి చేరలేదు. ఆ కొండ ఎక్కి, పిస్గా కొండ ఎక్కి చూశాడు. తర్వాత
క్రోధం, క్రోధం,
క్రోధం, కోపం తర్వాత వచ్చేది క్రోధం. తర్వాత అల్లరి, అల్లరి ఉండకూడదు. అందుకనే సంఘాల్లో ఎక్కడ అల్లరి ఉండకూడదు. కొన్ని సంఘాల్లో అల్లరి కూడా ఎక్కువ ఉంటుంది. ఈ దినాల్లో అంత మోడర్నైజేషన్ వచ్చేసి ఈ సంఘాలు పిక్నిక్లు పెడతారు, ఈ ఆటలు పెడతారు, ఆటలు పెడతారు. కాబట్టి నేను కొన్ని చోట్ల కూడా చూశాను అనమాట. చర్చ అయిపోయిన వెంటనే మళ్ళీ అక్కడ ఆటల పోటీలు ఇవి ఉంటాయి. అవి లేకుండా సంఘం సంఘంగానే జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత దూషణ, ఒకరినొకరు దూషించుకోవటం ఉండకూడదు.
దూషణ,
తర్వాత
సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి.
దుష్టత్వం, దీని అంతటిని కూడా ఏం చేయాలంటే విసర్జించాలి.
విసర్జించు.
విసర్జించడం అంటే అర్థం ఏంటి? ఈరోజు విసర్జించాము, రేపు వచ్చేయచ్చు. ఎందుకంటే ఈ లిస్ట్ అంతా కూడా ఈ మాటల అన్నింటిని బట్టి ఆ గుణాలు మనలో ఉండినప్పుడు విశ్వాసంలో ఎవరిని దుఃఖ పెడుతున్నావు అంటే మనలో ఉన్న పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ దుఃఖ పెట్టినప్పుడు మన ప్రార్థనలు ప్రభు దగ్గరికి వెళ్ళు. పరిశుద్ధాత్మ దుఃఖ పెట్టినప్పుడు ప్రభు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడు. ఒకవేళ నీ జ్ఞానంతో నువ్వు విన్నప్పటికీ కూడా నీ విధేయత నేను విధేయత చూపించలేమన్నమాట. అలాగా ఇశ్రాయేలు ఏ విధంగా బబులోను చెరలో ఉన్నారు, ఈ గుణగణాలు కలిగిన వారు కూడా ఈ శరీర చెరలో ఉంటారు. ఇది కూడా బబులోను చెర లాంటిది. పరిశుద్ధాత్మను దుఃఖపెట్టే జీవితము చెరలో ఉన్నట్టే. దేవుని దుఃఖపెట్టారు కనుక చెరలోకి వెళ్ళారు. దేవుడు నమ్మదగిన వాడు కనుక 70 సంవత్సరాల తర్వాత వారిని విడిపిస్తూ వచ్చాడు. ఈ సందర్భంగా మనం చూసినప్పుడు ఇక్కడ రెండు ఇప్పుడు ఎజ్రా 2వ అధ్యాయం చదువుకుందాం చూడండి. ఎజ్రా 2వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
బబులోను రాజైన నెబుకద్నెజరు చేత
బబులోను రాజైన నెబుకద్నెజరు చేత
బబులోను దేశమునకు చెరగా తీసుకొని పోబడిన వారికి ఆ దేశమందు పుట్టి చెరలో నుండి విడిపింపబడి
వారికి బాగా చదువుతున్నా, ఇట్లాగే చదవాలి. ఓకే. ఆ దేశమందు పుట్టి చెరలో నుండి విడిపింపబడి చూసారు. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ ఆ దేశంలో పుట్టిన వారే ఉన్నారు. సో ఇశ్రాయేలు కూడా ఐగుప్తు నుంచి విడిపించబడినప్పుడు ఆ మొదటి తరం వారు తండ్రులు కనానుకు చేరలేకపోయారు. ఎందుకంటే వారు విశ్వాస విధేయత లేని వారు ఉన్నారు, మూర్ఖత కలిగిన వారు ఉన్నారు. దేవుని మీద విశ్వాసం ఉంచి నడుచుకునే దేవుడిచ్చిన ఆజ్ఞలను పాటించిన వారుగా ఉన్నారు. వారు దేవుడు కురిపించిన పరలోకపు ఆహారం మన్నాను కూడా అసహించుకున్న వారుగా ఉన్నారు. మాంసాపేక్ష కలిగిన వారుగా ఉంటున్నారు. దేవుని విషయంలో అటువంటి అపేక్ష లేదు. దేవుని ఎప్పుడు కూడా ఒక దూడ రూపాన్ని కూడా మార్చేసిన పరిస్థితుల్లో వాళ్ళు వచ్చారు. అయితే వారికి అరణ్యంలో పుట్టిన రెండవ తరం వారు వారి పిల్లల్ని యెహోషువ ద్వారా దేవుడు కనానుకి చేర్చాడు. యెహోషువ దినాల్లో వారికి చక్కగా వారికి ధర్మశాస్త్రాన్ని బోధిస్తూ దేవుని మార్గాల్లో నడుచుకునే రీతిగా విశ్వాసం ఉంచి విశ్వాసం ద్వారా జయించేలాగున మొదటిగా వారి విశ్వాసానికి పరీక్ష కలిగింది. యొర్దాను దాటిన తర్వాత వారు సున్నతి చేసుకున్న తర్వాత, అంటే మారు మనసు బాప్తిసానికి గుర్తు, ఆ విధంగా దాటిన తర్వాత 6వ అధ్యాయంలో మొట్టమొదటిగా దేని జయించారు? యెరికో. యెరికో దేనికి పరీక్ష? విశ్వాసానికి పరీక్ష. విశ్వాసానికి పరీక్ష. ఎందుకంటే మీరు ఏమి చేయొద్దు, ఏం చేయాలి? రోజు దాని చుట్టూ తిరిగి ఆ యెరికో పట్టణం గోడ చుట్టూ తిరగాలి. తర్వాత 7వ రోజున ఏం చేయాలి? 7 సార్లు తిరగాలి. తర్వాత బిగ్గరగా అరవాలి బోర ఊదినప్పుడు. అంటే ఇక్కడ అంటే ఏంటి? చెప్పింది చేయటం విశ్వాసం. విశ్వాసం ఉన్నవారు చెప్పింది చేస్తారు, లేకపోతే స్వబుద్ధి మీద సొంత కార్యాల మీద ఆధారపడతారు. కొంతమంది ఆగిపోతారు, ఇలా చేస్తే తిరిగితే కూలిపోతుంది, ఇది ఎంత బలమైన గోడ, దీన్ని డైనమైట్స్ పెట్టి పేల్చేయాలి, ఇప్పుడు ఇజ్రాయెల్ చేస్తుంది కదా, ఆ బాంబులు పెట్టి పేల్చేయాలి, అట్లా అనుకుంటారు. శరీర సంబంధాలు, శరీర విషయాల మీద మన మనసు పెట్టుకుంటారు. శరీరమైన వాటితో, భూ సంబంధమైన వాటితో జయిస్తగలం అంటారు. సో అది కాదు. కాబట్టి ఇది సమస్తాన్ని దేవుడు చేయగలడు. కాబట్టి మనం విశ్వాసం అంటే విశ్వాసం ఉంచాలి. అంతే. ఏం విశ్వాసం ఉన్నప్పుడు విధేయత ఉంటుంది. ఏది చెప్పమంటే అది చేస్తాం. అట్లా చేసినందుకు విశ్వాసంలో వారు నెగ్గారు. కాబట్టి తిరగమంటే తిరిగారు. యెహోషువ కూడా మాదిరికరంగా ఉంటూ వచ్చాడు. మిగిలిన యాజకులు అందరూ కూడా విధేయులుగా ఉంటూ వచ్చారు. పెద్దలంతా కూడా విధేయులుగా వచ్చారు. వారిని వెంబడించిన వారంతా కూడా అదే విధంగా విశ్వాసం, విధేయత, మాదిరి కలిగిన కారణం చేత ఆ యెరికో గోడలు కూలిపోయినాయి. తర్వాత యెరికోను జయించారు. రాహాబు కుటుంబాన్ని రక్షించి తీసుకుని వెళ్ళారు. వారికి సహకరించి తాను కూడా విశ్వాసం కలిగినందుకు విశ్వాసంలో ముందుగానే ఉంది విశ్వాసము. వీరు వెళ్ళినప్పుడు అక్కడి నుంచి ప్రత్యేకింపబడింది, ఇశ్రాయేలు జనాంగంలో చేర్చబడింది. యేసు ప్రభు యొక్క వంశావళిలో కూడా తాను ఉంది. మత్తయి సువార్త 1 అధ్యాయంలో మీకు అందరికీ తెలిసింది. సో అలాగా దేవుడు ఏం చేశాడంటే ఆ రెండవ తరం వారిని తీసుకొచ్చాడు. ఇక్కడ కూడా ఎవరిని తీసుకొచ్చాడు?
ఆ దేశంలో, ఏ దేశంలో? ఇశ్రాయేలు దేశంలో పుట్టినవారు కాదు, కానీ ఎక్కడ బబులోను దేశంలో పుట్టినవారు. పుట్టి చెరలో నుండి విడిపింపబడి, వీరు కూడా అక్కడ పుట్టి చెరలో ఉన్నారు, కానీ వారు ఇశ్రాయేలు సంతతి కనుక వారిని విడిపించాడు. తమ తమ పట్టణములకు పోనట్లుగా సెలవు పొంది జెరుబ్బాబెలు, యేషూవ, నెహెమ్యా, శెరాయా, రెయేలా, మొర్దెకై, రెయేలాయ, మొర్దెకై, బిల్షాను,
రేయాయ, మొర్దెకై, బిల్షాను, మిస్పెరేతు,
మిస్పెరేతు, బిగ్వై, రెహూము, బయానా అనువారితో కూడా వచ్చిన ఇశ్రాయేలు యొక్క లెక్క ఇది కింద ఉందన్నమాట.
బిగ్వై, రెహూము.
సో ఈ వంశావళి మీరు కూడా నెమ్మదిగా చదువుకుంటే ప్రాముఖ్యమైన వారంతా కూడా ఎవరెవరు ఇక్కడ ఉన్నారు, సో వారి పేర్లన్నీ కూడా ఇక్కడ రాయబడి ఉన్నాయి. సో తర్వాత ఇక్కడ చూడండి, 70వ వచనం మనం చూసుకుందాం. 70వ వచనం చదవండి.
యాజకులను, లేవీయులను, జనులలో కొందరును, గాయకులను, ద్వారపాలకులను, నెతీనీయులను తమ పట్టణములకు వచ్చి కాపురం చేసిరి.
యాజకులను
మరియు ఇశ్రాయేలీయులందరూ తమ తమ పట్టణముల యందు కాపురం చేసిరి.
కాపురము చేశారు. అంటే వారిని విడిపించి తీసుకుని వచ్చాడు. ఇక్కడ కూడా వారు 70 సంవత్సరాలు అయిపోయిన తర్వాత దేవుడు కోరేషును లేపి వారికి విడుదల ప్రకటించిన తర్వాత కోరేషే మొదటి అధ్యాయంలో చూసాం, మీ దేశానికి వెళ్ళిపోండి, దేవుని మందిరాన్ని కట్టండి. సో ఎవరెవరు కడతారు, హృదయపూర్వకంగా పనిచేసే వారందరూ కూడా వెళ్ళిపోండి అన్నప్పుడు అందరూ వచ్చేసారు, వెండి బంగారాలు సంపాదించుకున్నారు. అందరూ దేవుని మందిరాన్ని కట్టడానికి, వారి వారి పురాలను కట్టుకోవడానికి వారు తిరిగి ఇష్టపడుతూ వచ్చారు. చెర నుంచి విడుదల పొందటానికి ఇష్టపడుతూ వచ్చారు. సో వచ్చిన దాంట్లో ఇక్కడ యాజకులు, లేవీయులు, తర్వాత గాయకులు, ద్వారపాలకులు, నెతీనీయులు
గాయకులు, ద్వారపాలకులు, నెతీనీయులు తమ పట్టణములకు వచ్చి కాపురం చేసిరి.
వారి కాపురం ఉండి
మరియు ఇశ్రాయేలీయులందరూ తమ తమ పట్టణములందు కాపురం చేసిరి.
అందరూ పట్టణంలో కాపురము చేశారు. సో అలాగా మనం కూడా ఎప్పుడు కూడా బానిసత్వంలోకి వెళ్ళకుండా జీవితాంతం కూడా ఏం చేయాలంటే మనము ఈ లోకంలో జీవిస్తూ ఈ లోక జీవనం మీదే మనసు పెట్టుకోకుండా ఈ లోకంలో జీవిస్తూ ఈ లోకంలో జీవనం కొరకు సంపాదించుకుంటూ దేవుని సమయానికి దేవునికి ఇచ్చేది, దేవుని వాక్యాన్ని నేర్చుకునేది, మనం కూడా గొర్రెపిల్ల జీవ గ్రంథంలో మన పేరు ఎప్పటికీ నిలిచేలాగున. ఎందుకంటే ఆ జీవ గ్రంథంలో విశ్వాసం అయిన తర్వాత, పరిశుద్ధులం అయిన తర్వాత మనం చేసిన నీతి క్రియలు ఉంటాయి, పాప క్రియలు ఉండవు. అయితే ఇంకొక వేరే గ్రంథంలో ఉంటాయి. ఆ గ్రంథంలో ఏముంటాయంటే మనం చేసిన పాప క్రియలన్నీ ఉంటాయి అన్నమాట. అయితే గొర్రెపిల్ల జీవ గ్రంథంలో ఏముంటాయి? నీతి క్రియలు ఉంటాయి, విశ్వాసం ద్వారా చేసిన క్రియలు అనేవి ఉంటాయి. కాబట్టి ఇప్పుడు గొర్రెపిల్ల జీవ గ్రంథంలో మన పేరు ఉంది కనుక ఇక్కడ మనం నీతి క్రియలు చేయాలి. మన నివాసం ఎక్కడ ఉంటుంది, తర్వాత దేవుని నివాసం ఎక్కడ ఉంటుంది, దేవుని నివాసంలో మన పని ఏంటి, కేవలం మన ఇంటికే మనం పరిమితం అవుతున్నామా అనేది ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ సరి చేసుకుంటూ దేవుని ఇంట్లో అందరితో కూడా మనం సావాసం కలిగి ఉండాలి. ఈ సంఘంలో కూడా మనకు అందరూ అవసరం. యాజక ధర్మం అందరూ చేయాలి. తర్వాత లేవీయులు సంఘాన్ని కనిపెట్టాలి, మందిరాన్ని కనిపెట్టాలి. తర్వాత జనులందరూ కూడా ఐక్యత కలిగి ఆ రీతిగా వచ్చారు. నేటి దినాల్లో మనం చూసినప్పుడు కొన్నిసార్లు విచ్చలవిడితనం కొంతమందిలో కనపడుతుంటుంది. ఎందుకంటే ఏదో చిన్న అవకాశం ఉంటే కూడా మందిరానికి దూరం అయిపోవటం, లేచినప్పటి నుంచి కూడా దేవుని వాక్యంతో, ప్రార్థనతో, ఆరాధనతో ఆరంభించకపోవటం, ఈ ఆత్మ సంబంధమైన అలసత్వం కలిగి ఉంటాం. శరీర విషయాలకి ప్రాముఖ్యత ఇస్తాం. ఎప్పుడైనా ఏదైనా కొద్దిగా ఎమర్జెన్సీస్ ఉన్నప్పుడు, శరీరంలో కొన్ని బలహీనతలు ఉన్నప్పుడు అప్పుడు మనం ఏం చేయలేం. కానీ కొంతమంది ఆ విధంగానే ఆత్మీయ బలహీనతలు కలిగి ఉంటారు. కొన్ని రోజులకి శరీరం కూడా బలహీనం అయిపోతుంది అన్నమాట. అలాగా ఉండకూడదు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 11వ వచనం. రోమా 8:11.
మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల, మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును.
చూసారు, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మృతుల్లో నుండి యేసుని లేపిన వాని ఎవరు?
మీలో నివసించిన యెడల,
దేవుని యొక్క ఆత్మ లేపిన కారణం చేత మీలో నివసించిన యెడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములు కూడా నివసించిన తన ఆత్మ ద్వారా ఏం చేస్తాడు?
మీలో నివసించిన ఆత్మ ద్వారా జీవింపజేయును.
అందుకనే పరిశుద్ధ ఆత్మ లెక్క పెట్టకుండా ఆత్మానుసారంగా నడుచుకోవాలి. 12వ వచనంలో చూడండి. కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనం శరీరమునకు రుణస్థులము కాము.
శరీరానుసారముగా ప్రవర్తించుటకు కాము.
మీరు
శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల జీవించెదరు.
కానీ జీవించెదరు. కాబట్టి భౌతికంగా జీవించాలన్నా ఆత్మీయంగా జీవించాలన్నా దైవాత్మను దుఃఖపెట్టకుండా ఆత్మచేత శరీర క్రియలను చంపుకుంటూ దినదినము మనం ఆ విధంగా దేవుని సేవించాలి. సో కొద్దిగా కూడా మనం ఈ శరీరాన్ని, ఈ శరీర జీవితాన్ని కలిగిన దాంతో మనం దేవుని సేవించకపోతే మనము బంధకాల్లో ఉన్నట్టే, బబులోన్లో ఉన్నట్టే, సాతానిక అధికారంలో ఉన్నట్టే. కాబట్టి ఆ జీవితం నుంచి క్రీస్తు యేసు ప్రాణం పెట్టి విడిపించాడు. అందరికీ ఈ లేఖనాల్ని ఏ సంఘం ద్వారా నేర్చుకోరు కాబట్టి వారికి ఈ విషయాలన్నీ కూడా తెలియదు అన్నమాట. కాబట్టి తర్వాత ఈ లిస్టులో ఉన్నవాళ్ళు, రెండో అధ్యాయంలో ఉన్నవారు ఎవరు ఏమేమి చేశారనేవి కూడా మనం అక్కడ చూస్తూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా సంఘంలో పని కలిగి ఉండాలి. యాజక ధర్మం అందరూ చేయాలి. ఆరాధన, ప్రార్థన, వాక్యము చదువుకోవటం, దాన్ని చదువుకోవటం మరియు వినటం, సంఘం ద్వారా దాన్ని అనుసరించటం, దేవుని సేవ చేయటం, ఇవన్నీ కూడా సంఘ ఐక్యత కలిగి చేయాలి. ఒంటరిగా కాదు. కానీ అది ఇప్పుడు అంతా కూడా ఒంటరి జీవితాన్ని కూడా ఆత్మీయంగా అక్కడ స్వేచ్ఛ అనేది ఉంటుంది. ఏం చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు అర్థం కాదు. అలా లేకుండా ఇప్పుడు సంఘం అంటే ఏంటంటే మొదటి గుడారం. పాత నిబంధనలో దేవాలయము రెండు భాగాలు ఉండేది. ఒకటి పరిశుద్ధ స్థలం, రెండోది అతి పరిశుద్ధ స్థలం. కాబట్టి లోకంలో ఉన్న మనము యేసు రక్తం చేత కడగబట్టి పరిశుద్ధ స్థలంలోకి వచ్చాం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఏం చేయాలంటే అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి. ఇప్పుడు ఏమైంది? అడ్డు తెర తొలగిపోయింది. యేసు ప్రభు ఎప్పుడైతే సిలువ వేయబడ్డాడో అప్పుడు ప్రాణం విడిచిన వెంటనే ఆ మందిరం యొక్క తెర నడిమికి చినిగిపోయినట్టుగా మనం చూస్తాం మత్తయి సువార్తలో. కనుక ఇప్పుడు మనం లోకంలో నుండి మనం యేసుక్రీస్తు రక్తం చేత విమోచింపబడి పరిశుద్ధ స్థలం అనే ఈ సంఘములోనికి వచ్చాం, మందిరంలోనికి. ఇక్కడి నుంచి మనం యాజక ధర్మం జరిగిస్తూ ఉంటాం. అనుదినము జరిగించాలి, ఆదివారం కూడా జరిగించాలి. అందరూ కలిసి ఆ విధంగా చేయాలన్నమాట. నేరుగా మనం ఇప్పుడు అడ్డు తెరలేదు కాబట్టి నేరుగా మనం తండ్రికి ప్రార్థన చేయొచ్చు, కానీ కలిసి చేయాలి, ఒంటరిగా కాకుండా కలిసి చేయాలి. సరే, కుటుంబం ఇంట్లో కూడా మీరు కుటుంబ భార్యాభర్తలు కూడా చేసుకోవచ్చు. అయితే అది చేసినంత మాత్రం నేను మందిరానికి రానంటే కాదన్నమాట. సో ఇది ఇదే, అది అదే, అన్ని రకాలుగా మనం చేసుకోవాలి. పిల్లలు ఇంట్లో చదువుకుంటారు, అంత మాత్రాన్ని స్కూల్కి పంపకుండా ఉంటారా? అలా చేస్తే ఏమవుతుంది? పిల్లలకి సర్టిఫికెట్ రాదు, పిల్లలకి పరీక్షలు ఉండవు, పిల్లలు నెక్స్ట్ గ్రేడ్కి వెళ్ళే అవకాశాలు ఉండవు అన్నమాట. సో ఇది కూడా సమాజం ద్వారా మనం సిద్ధపడాలి. సంఘము కొరకు యేసు ప్రభు వస్తాడు, కానీ ఒంటరిగా ఉండేవాడు కొరకు రాడు. అలాగా మనం గ్రహించి చెరలో ఉండకుండా మనం ఎప్పుడు కూడా స్వేచ్ఛ కలిగి వాక్య ప్రకారం వాక్యాన్ని నేర్చుకుంటూ సంఘ క్రమంలో ఉండి దేవుని సేవిద్దాం. అలాగనే ప్రభు మనందరికీ సహాయపడును. ప్రార్థన చేసుకుందాం.